హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్. ఈరోజు ఎంతో హెల్దీ పాలకోవా అండి. ఆ పాలకోవా తయారీ విధానం ఏంటో మీకు ఇప్పుడు చూపిస్తాను. అసలు పాలకోవా తయారు చేయడం నాకు అస్సలు రాదండి. మా ఆడపడుచు చెప్తే ట్రై చేద్దామని ఈరోజు నేను ఊరెళ్ళి వచ్చాను కదండి. ఈరోజు పాలన్నీ అలా నిన్నటి పాలు ఈరోజు పాలు ఉండిపోయినాయి అని చెప్పి ఫ్రెష్గా ఈరోజు వచ్చిన పాలతో చక్కగా పాలకోవా తయారు చేశానండి. ఎంత బాగుందంటే నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోతుందా అనిపించిందండి. అంత బాగా వచ్చింది. చూడండి, మీరు కూడా చూడండి నేను పాలకోవా ఎలా తయారు చేశానో. మొదట మనం వెడల్పు గిన్నెలో చక్కగా పాలు పోసేసుకుని అలా ఉంచేవాలండి సిమ్లో పెట్టి. అలా మరిగి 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 చక్కగా మనకి కొంచెం దగ్గరగా వస్తుంది. అప్పుడు మనం ఈ విధంగా దగ్గరగా వచ్చాక పంచదార పోసి మనం అలా కలుపుతూనే ఉండాలి. ముద్దగా అయ్యే వరకు మనం కలుపుకుంటూ ఉంటే చక్కటి పాలకోవా తయారవుతుంది. పంచదార మనం 1 లీటర్ పాలకి ఒక చిన్న కప్పు పంచదార వేస్తే సరిపోతుంది. మొదట మనం పాలని చక్కగా ఎక్కువగా మరిగించుకుంటే కొంచెం దగ్గర పడుతుంది. అలా దగ్గర పడ్డాక మనం ఆ వెడల్పాటి గిన్నెలోంచి చక్కగా ఇలా దలసరి మూకుట్లోకి మార్చుకుని ఇలా కలుపుతూ ఉండాలండి. ఇలా కలపగా కలపగా మనకి చక్కగా ముద్దలా తయారైపోతుంది. అలా ముద్దగా తయారవుతున్నప్పుడే మనం దానిలో ఒక చిన్న కప్పు పంచదార చేర్చుకోవాలి. అలా చేర్చుకుని మళ్ళీ కలుపుతూ ఉంటే మనకి పాలకోవా అనేది మూకుడి నుంచి వేరవుతూ చక్కగా ముద్దలాగా కోవా తయారైపోతుంది. చూడండి ఎంత చక్కగా తయారవుతుందో. నిన్న ఊరెళ్ళొచ్చాను కదండి, పాలు చాలా ఎక్కువగా ఉండిపోయినాయి. ఏం చేద్దామా అని అనుకుంటుంటే పాలకోవా చేద్దాంలే అని చెప్పి ఇలా రెడీ చేశాను. ఎంత బాగా వచ్చిందోనండి. అలాగే ఈ వర్షాకాలంలో పాలకోవా తయారు చేసి మధ్యలో మనం ఒక లవంగం పెట్టేసి పిల్లలకి ఇస్తే చక్కగా దగ్గు రొంపలు రావండి. అందుకే దీనికి ఏ పేరు పెట్టానంటే రైనీ సీజన్ లవంగ పాలకోవా అని పెట్టానండి. చూద్దరుగా నేను లాస్ట్లో లవంగం ఎలా చేర్చానో మీకు చూపిస్తాను. చక్కగా మనం ఇలా కలుపుతూ కలుపుతూ ఉంటే మనకి కోవాలా తయారైపోతుందండి, ముద్దగా వచ్చేస్తుంది. ఇలా కొంచెం ముద్దగా అయ్యాక మనం చల్లారాక ఇంకా కొంచెం మనకి చేతికి అంటుకున్నట్టు ఉంటే మళ్ళీ ఒక్కసారి వేడి పెట్టుకుని మళ్ళీ కలుపుతూ ఉండాలండి. అలా కలిపి మనం ముద్ద చూసుకుని చల్లారితే చక్కగా మనం చేతికి అంటుకోకుండా వస్తే మనకి పాలకోవ తయారైపోయినట్టే. అలాగా నేను మొదట తయారు చేశాను, ఎప్పుడూ తయారు చేయలేదు కాబట్టి కొంచెం ఈరోజు ఒకసారి తయారు చేశాక ముద్దగా అయ్యాక ఆరాక ఇంకా కొంచెం పలచగా కొంచెం చేతికి అంటుకున్నట్టు ఉందని మళ్ళీ పొయ్యి మీద పెట్టి ఇంకా దగ్గరికి రానిచ్చానండి. అప్పుడు నాకు ఒక 2 సార్లు అలా పెట్టుకుని మళ్ళీ పొయ్యి మీద పెట్టుకుని దగ్గరికి రానిస్తే చక్కగా ముద్దలా తయారైపోయింది. అప్పుడు మనకి ఎంతో చక్కగా పాలకోవా మనం రౌండ్గా బిళ్ళలు చేసుకోవడానికి చక్కగా కోవా రెడీ అయిపోయిందండి. చూడండి, ఈ విధంగా మనం చక్కగా కలుపుతూ ఉంటే ముద్దలాగా తయారైపోతుంది. ఆ ముద్దగా తయారైన దాన్ని మనం అలాగా చక్కగా ఆరనిచ్చేవాలి. ఆరబెట్టాక మళ్ళీ మనకు చేతికి అంటుకున్నట్టుగా అనిపిస్తే మళ్ళీ మరొకసారి పొయ్యి మీద పెట్టుకుంటే కొంచెం పలచగా అయినట్టు అనిపిస్తుంది, కానీ మళ్ళీ కలబెడుతూ ఉంటే ఇదిగో చూడండి, ఈ విధంగా మనకి గట్టిపడిపోతుంది. ఇలాగా గట్టిపడ్డాక కూడా మనం దీన్ని అలా తిప్పుతూ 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 ఉంటే అప్పుడు మనకు కోవా తయారవుతుందండి. నిజంగా ఈ కోవా ఉందండి, నోట్లో వేసుకుంటే వెన్న పూసలా కరిగిపోతుంది అనిపించింది, అంత బాగా వచ్చింది. మీరు కూడా తయారు చేసుకుని మీకు ఎలా వచ్చిందో నాకు చక్కగా కామెంట్స్లో పెట్టండి. మీ అమూల్యమైన అభిప్రాయాలు నాకు తెలియచెప్తూ ఉంటే నేను ఇంకా వంటకాలు కూడా ఎక్కువగా తయారు చేయడానికి ప్రయత్నిస్తానండి. చక్కగా ఈ విధంగా పాలకోవా తయారయ్యాక నేను వీడియో కోసం అని చెప్పి తొందరగా చల్లారిపోవడానికని ఒక్క 5 మినిట్స్ ఫ్రిడ్జ్లో పెట్టానండి. దానివల్ల ఇంకా చక్కగా రెడీ అయిపోయింది. అలా ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల గట్టిపడిందని కాదు, మూకుడులోనే చక్కగా గట్టిగా అయిపోయింది. అలా గట్టిగా అయిపోయాక కొంచెం చేతికి అంటుకున్నట్టు అనిపించిందని మళ్ళీ పొయ్యి మీద పెట్టి మళ్ళీ కొంచెం కదిపాను. దాని వలన ఇదిగో మీకు మొదట ముద్దగా అయినట్టుగా చూపించాను కదండి, తర్వాత ఇలా పలచగా ఎందుకు వచ్చిందంటే దానికి చెప్తున్నాను. మళ్ళీ కొంచెం పొయ్యి మీద పెట్టుకుని మళ్ళీ ఒక్కసారి కదిపామంటే చక్కగా ఎంతో రుచికరమైన పాలకోవా మనకి రెడీ అయిపోతుందండి. దీన్ని మనం చక్కగా రౌండ్గా చేసుకుని బిళ్ళల్లా చేసి చూడండి నేను ఎలా చేశానో.
ఆ విధంగా తయారు చేసుకుని మనం దాని మధ్యలో లవంగం పెట్టి పిల్లలకి ఇచ్చేసామంటే ఈ వర్షాకాలంలో చక్కగా వాళ్ళకి రొంప దగ్గు దరిచేరదండి. పెద్దవాళ్ళైనా పిల్లలైనా చక్కగా తినచ్చు. అలా తినడం వలన ఈ రైనీ సీజన్ లవంగ పాలకోవా మీకు నచ్చితే నాకు కామెంట్స్లో చెప్పండి. లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. చక్కగా ఇలా దగ్గర పడ్డాక మళ్ళీ ఒక్కసారి పొయ్యి మీద నుంచి దింపేసి చల్లారి పెట్టేస్తే ఇదిగోండి చక్కగా ఈ విధంగా పాలకోవాలన్నీ తయారు చేసేసానండి. మీకు నచ్చినాయండి నేను తయారు చేసే విధానం. తయారు చేస్తే మీరు కూడా కామెంట్స్లో నాకు చెప్పండి. ఇలా లవంగం పెట్టుకున్నానని చెప్పి లవంగం పాలకోవా అని చెప్పానండి. ఈ లవంగం పాలకోవా మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. ఈ వర్షాకాలంలో పిల్లలకు కానీ పెద్దలకు మనం లవంగం పిల్లలకి ఇస్తే తినరండి అస్సలు. అందుకని పాలకోవాలే పెట్టి ఇచ్చేయండి. దగ్గు రొంప చేరకుండా వాళ్ళకి దరిచేరదండి. ఈ ఐడియా నచ్చిందండి. నచ్చితే కనుక నాకు కామెంట్స్లో చెప్పండి. లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. పక్కనే ఉన్న బెల్ సింబల్ టచ్ చేస్తే నేను ఫర్దర్గా పెట్టే పోస్ట్స్ అన్నీ మీకు రీచ్ అవుతాయండి. లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చి. Thank you.